హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో టమాటో ఆలు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు బంగాళదుంపల్ని మధ్యలో కట్ చేసుకొని ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత పొట్టు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వేరొక కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తర్వాత జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కరివేపాకు, అలాగే కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. ఈ టమాటా మంచిగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మన వీడియోస్ అయితే ఎక్కువ లెంతీగా ఉండవు, రెగ్యులర్గా మనం చేసుకునేవే కర్రీస్, ఎక్కువ టైం అయితే పట్టదు. ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇవి టమాటాస్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మూత తీసి చూస్తే టమాటోస్ అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలను అయితే వేసుకోవాలి. ఇవి ఉడికినాయి కాబట్టి ఆల్రెడీ ఇప్పుడైతే చాలాసేపు ఉడకాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మంచిగా కలిపి పెట్టుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత తీసి చూస్తే మంచిగా ఫ్రై అవుతాయి. అప్పుడు కారం, అలాగే ఉప్పు, అలాగే ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత 2 మినిట్స్ మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇలా చేసినట్లయితే చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన వీడియోస్ అయితే సింపుల్గా బ్యాచిలర్స్ వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి.